హలో అండి, welcome to Harini's cookings. ఇప్పుడు మనం ఆలూ సమోసా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఎంతో టేస్టీగా మనకి హోటళ్ళలాగా బయట మనం స్ట్రీట్ ఫుడ్స్లో మనం కొనుక్కుని తిన్నట్టుగానే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధానంలో మనం తయారు చేసుకున్నప్పుడు ఇంత ఈజీనా సమోసా చేయడం అని కూడా అనిపిస్తుంది అనమాట. సో రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ట్రై చేసేయండి. ముందుగా మనం ఇక్కడ ఒక కప్పు ఫుల్గా మైదా పిండిని తీసుకున్నాను. ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోండి. అలాగే ఇక్కడ రెండు స్పూన్ల వరకు బాగా వేడిగా ఉండే నెయ్యి కానీ డాల్డాను కానీ వేసుకోండి. ఇది వేడిగానే వేయాలండి, బాగా వేడిగా ఉన్నప్పుడు. ఎందుకంటే అలా వేడిగా మనం పిండిలో వేసి కలిపినప్పుడు మనకి సమోసా అనేది చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. క్రిస్పీగా బాగా వస్తాయి. చేతితో ఇలా రఫ్ చేసుకుంటూ మనం ఈ విధంగా కలుపుకోవాలి. డాల్డా అయితే కనుక మనకి ఇంకా బాగా వస్తాయి, నెయ్యి అయినా కూడా పర్వాలేదండి. సో ఈ విధంగా వేసుకుని ఒక కొంచెం వాము కూడా వేసుకోండి, ఒక స్పూను. తర్వాత మనకి ఇలా బ్రెడ్ని మనం ఇలా పొడిగా చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మొత్తం పిండంతా కూడా మనం కలిసేలా మనం నెయ్యిని వేసుకుని కలుపుకుని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ కూడా వేసుకుంటూ ఇలాగే రఫ్ చేస్తూ ఈ విధంగా పిండికి మొత్తం మనకి వాటర్ అంతా కూడా పట్టేలా ఒక చపాతీ పిండి ముద్దలా మనం కలుపుకోవాలండి. ఇది ఈ పిండి చాలా గట్టిగా మనం కలుపుకోవాలి, మెత్తగా అయితే బుడగలు బుడగలుగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ పిండిని ఇలా చేతితో ఒత్తుతూ చాలా గట్టిగానే మనం కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి సమోసా చేసినప్పుడు కూడా మనకి అది బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చేతితో రఫ్ చేస్తూ ఇలా పిండి ముద్దని ఇలా కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. ఒక తడి క్లాత్ ఇలా కప్పేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టండి. తడి క్లాత్ పెట్టి తర్వాత మనం ఇక్కడ ఆలూరి కర్రీ మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా పెనం తీసుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్ర, ఒక రెండు మూడు ఇలా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో కొంచెం ఇలా వేయించుకోండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా వేగిన తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను గరం మసాలా, ఈ పౌడర్ని కూడా ఇవన్నీ కూడా వేసుకుని బాగా ఇలా కలుపుకోండి. తర్వాత మనం ఇక్కడ బంగాళదుంపని దుంపల్ని మనం ఉడకబెట్టేసుకుని పెట్టుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత వాటర్ అన్నీ కూడా మనకి బయటకు వెళ్ళిపోవడానికి ఒక క్లాత్ మీద మీరు పెట్టండి. అప్పుడు దానికి ఉన్న వాటర్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. అప్పుడు మనకి తడి తడిగా లేకుండా ఈ విధంగా మనకి వేసినప్పుడు ముద్దలా మనకి అవ్వదనమాట.
తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఈ విధంగా మీకు ఎన్ని దుంపలు కావాలంటే మీరు అన్ని ఆలూని మీరు ఈ విధంగా ఉడకబెట్టేసినవి ఇలా చేతితో మీరు వేసేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ కారం, కొంచెం కాస్తంత కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ కూడా ఈ ఆలూకి ఈ కర్రీకి అంతా కూడా ఇలా పట్టేలా మొత్తం కూడా కలుపుకోండి. తర్వాత
రెండు స్పూన్ల నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత.
పొడిగా వేయించిన ధనియాలు కచ్చపచ్చగా మీరు దంచుకుని ఈ విధంగా పైన వేసుకోండి. లేదా మీరు ముందుగానే ఆయిల్ వేసుకున్నప్పుడు కొంచెం బరకగా ఇలా దంచుకుని మీరు వేసుకున్నా పర్లేదు, ఈ విధంగా వేసుకున్నా పర్లేదు. సరిపడా ఉప్పు కూడా చూసుకుని మీరు సాల్ట్ వేసుకోండి. నేనైతే ఆలూని ఉడకబెట్టినప్పుడే సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నానండి. తర్వాత మనం రోల్స్లా బాల్స్లా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వీటిని ఇదిగోండి ఈ విధంగా ఈ షేప్లో మనం ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా పొడవుగా చపాతీలా మనం చేసుకోవాలి. వీలైనంత పలచగా, బాగా పలచగానే మీరు చేసుకోండి. ఇలా పలచగా చేసుకుని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని ఇక్కడ మనకి సమోసా తయారు చేయడానికి కర్రీ పెట్టడానికి ఇలా ఇదా ఇలా ఈ విధంగా పైన మనకి సమానంగా వచ్చేలా చూసుకుని వాటర్ని మనం ఇలా రాసుకుని ముందు భాగానికి ఈ విధంగా అటువైపు ఇటువైపు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. కాస్త తడిగా మనకి తడి చేసుకున్నప్పుడు అంటుకుంటుందన్నమాట సమోసాకి. సమోసాలో మనం ఇలా షేప్ చేసుకుని దీనిలో ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న కర్రీని ఇక్కడ కర్రీ మీరు పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో పెట్టుకోండి. మీరు ఫ్యాన్ కింద చల్లార పెట్టండి. ఇదిగోండి చుట్టూ కూడా ఈ విధంగా వాటర్ని మనం మనకి అంటుకోవడానికి ఈ విధంగా చేసుకుని మధ్యలో ఒక చిన్న ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మనం మడత పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీడియం సైజు సమోసాలను చేసుకుంటున్నాను. మీకు పెద్దవి కావాలంటే మీరు ఆ సైజులో కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను హాఫ్కి కట్ చేశానండి. మీరు కట్ చేయకుండానే పెద్ద సమోసాలు చేసుకోవాలనుకుంటే కూడా బాగా మీరు చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇదిగో ఈ విధంగా మనం ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ కూడా నెక్స్ట్ మనం పీస్ను కూడా ఇలాగే తీసుకుని ఈ విధంగా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా తిప్పి మనం ఇలా కర్రీ వేసుకుని వాటర్ తడి చేసుకుని చుట్టూ కూడా మనకి వాటర్ తడి చేసుకుని మొత్తం అంతా కూడా మనకి అంటుకోవడానికి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత ఇలా మధ్యలోకి మనం ఒక చిన్న ఫోల్డ్ చేసుకుని మనం వాటర్ చుట్టూ పెట్టుకున్నాం కదా, దానికి మనం ఇలా అంటించేయడమేనండి. ఈ విధంగా అన్ని సమోసాలన్నీ కూడా ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి.
ఈ విధంగా మనకి ఇలా సమోసా సమోసా షేపు మనకి ఇలా ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. పక్కన పెట్టుకుని తర్వాత ఒక బాణీ తీసుకుని అందులో ఫుల్గా సమోసాలు మనకి మునిగేలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా అన్నీ కూడా ఇలా వేసేసుకోవడమేనండి. ఇవి ఇక్కడ మనం హై ఫ్లేమ్లో అస్సలు వేయించకూడదనమాట. లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ సమోసాలని వేయించుకోవాల్సి ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే మనం వేయించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫిఫ్టీన్ మినిట్స్ మనకి మినిట్స్ పడుతుందన్నమాట. ఇదిగోండి ఇలా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. మనకి సిమ్లో పెట్టినప్పుడు మాత్రమే చాలా చక్కగా ఉడుకుతాయి అన్నమాట, బాగుంటాయండి. సో ఇంతేనండి, ఇంత ఈజీగా ఉండే ఆలూ సమోసా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. చాలా మెత్తగా మనకి, మరి మెత్తగాను కాకుండా అలానే గట్టిగాను కాకుండా ఇదిగోండి మనకి చక్కగా చాలా క్రిస్పీగా మనకి మనకి స్ట్రీట్ సైడ్ మనం తిన్నప్పుడు మనకి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి కదా, సేమ్ అలానే వచ్చాయండి. సో ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేద్దాం అనుకున్నా కూడా మీరు నే ఈ పద్ధతిలో అయితే మాత్రం తప్పకుండా మీరు ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇదిగోండి చాలా బాగుంది, మనకి టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంతేనండి, నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.